దీంట్లో మీరు కొంత లీడ్ తీసుకోవాలి. So our MPDO and MPO will be there to coordinate with you. So next.
ములుగు జిల్లాలో 6 కోట్ల నిధులతో చేపడుతున్న పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయని, నాణ్యతా ప్రమాణాలు పాటించి చేపడుతున్నారని, బ్రిడ్జి నిర్మాణం అతి త్వరలో పూర్తయి ప్రజల సమస్యలు తీరనున్నాయన్నారు. ఏటూరు నాగారం మండలం కొండాయి బ్రిడ్జ్ నిర్మాణ పనులను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు ఆధ్వర్యంలో పరిశీలించారు. కొండాయి బ్రిడ్జ్ నిర్మాణ కాంట్రాక్టర్తో మాట్లాడి త్వరగా పనులు పూర్తి చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఎస్టీసెల్ అధ్యక్షులు చేల వినయ్, జిల్లా యూత్ కార్యదర్శి ఎండీ గౌస్ పాషా, జిల్లా నాయకులు డబ్బకట్ల సత్యనారాయణ పాల్గొన్నారు.
ఇగో ఈ డౌన్ లో ఉన్నాయి మొత్తం తీసేయాలి.
ఇవన్నీ పైకి రాలి కానీ ఈయన ఒక్కిందే కప్పుకుంటాడు.
ఏది?
16 కోట్ల 50 లక్షల రూపాయలతోని ముమ్మరంగా పనులు జరుగుతున్నాయి. నిన్న కూడా ఏటూరు నాగారం మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అట్టి పనులను పరిశీలించడం జరిగింది. ఈ సంవత్సరం వర్షాలు విస్తారంగా ఉండడంతో ఒక నెల రోజుల ముందు కూడా, 20 రోజుల ముందు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వర్షం పడ్డది. ఆ వర్షం పడ్డా కూడా వాగులో పని ఆఫ్ చేసి పైన జరిగే పనులన్నింటినీ కూడా ఆ బిల్లలు పోసేది అవన్నీ కూడా పైన వర్క్ మాత్రం కంటిన్యూగా జరుగుతుంది. రానున్న జనవరిలో ఆసియాలో అతిపెద్ద జాతర అయిన మేడారం జాతరకు అందించే పనిలో కాంట్రాక్టరు మా మంత్రివర్యులు సీతక్క గారు పనులు ముమ్మరంగా చేపిస్తున్నారు.